నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అవికా సారీస్ నాగోల్ బండ్లగూడ మీ అందరికీ కూడా సుధారెడ్డి పరిచయమే. ఈరోజు అన్నీ కూడా ప్యూర్ చందేరి పట్టు శారీస్ అండి. ప్యూర్ చందేరిలో మనం మామూలుగా ఒక ఇరవై చూస్తాం, ముప్పై చూస్తాం, కానీ వీళ్ళ దగ్గర ఎప్పుడూ రెండు వందల చీర తక్కువ కాకుండా ఉంటుందండి. అలాగే గద్వాలైనా సరే, పట్టులైనా సరే, ఏదైనా టూ హండ్రెడ్కి తక్కువ కాకుండా ఉంటాయి. ఇక చందేరీలో ఏంటంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ అంతా కూడా మీరు తీసుకురావడం జరుగుతుంది.
లేటెస్ట్
ఈరోజు మొత్తం చందేరి శారీస్ అండి. ఇంత కలెక్షన్ అయితే ఎక్కడా కూడా చూడం. అసలు డిజైన్స్ అయితే అన్నీ కొత్త కొత్త డిజైన్స్ కదా, రెగ్యులర్ శారీస్లా కాకుండా. నువ్వు కట్టుకుంది కూడా చందేరి కూర.
చందేరి కూర. ఈ డిజైన్ మనము
చాలా బాగుంది. రెండు వైపులా చిన్న కంచి బార్డర్ వచ్చి బుటీ స్టైల్ చాలా బాగుంది.
మధ్యలో మీనాకారి వచ్చి డిఫరెంట్గా
కానీ చాలా బాగుంది. నువ్వు ఆ నెక్ బ్లౌజ్కి ఆ శారీకి చక్కగా సెట్ అయిందండి. మీకు ఇలాంటివి కావాలన్నా కూడా మీరు సుధకి కాల్ చేసుకుని వీడియో కాల్ చూసుకుని మీరు తీసుకోవచ్చు. మామూలుగా అయితే మేము కొన్ని ఒక హండ్రెడ్ శారీస్ దాకా పెట్టుకున్నాము, ఒక ఫిఫ్టీ సెవెంటీ పైన ఉంటాయి, ఇంకా టూ హండ్రెడ్ శారీస్ ఉంటాయి. అందుకోసమని మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయండి, లేకపోతే ఇందులో నచ్చిందైనా తీసుకోండి. ఏదైనా కావాలంటే వీడియో కాల్లో కూడా మీరు చూడొచ్చు. ఇక మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుందంటే చీర కదా కదా, చాలా బాగుంది.
మంచి బ్రైట్ కలర్. చందేరిలో మనకి ఇలా కడ్డీ బార్డర్స్ చాలా తక్కువ చూపించాము.
తక్కువ, అవును
ఇదివరకు మనం బూటీస్ ఆల్ ఓవర్లో కతాన్ చందేరి చూపించాము.
అవును.
ఇది సాఫ్ట్ సిల్క్లో చందేరి. మనకి ఇది ఫ్యాబ్రిక్ కూడా మార్చారు.
అచ్చా, ఓ
సాఫ్ట్గా ఉంటుంది, అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉంటుంది.
హాయిగా ఉంటుంది చక్కగా.
అంటే నిల్చో కుచ్చుళ్ళు నిల్చోకుండా సాఫ్ట్గా వస్తుంది.
చాలా బాగుంది. బార్డర్ మంచి కడ్డీ బార్డర్ స్టైల్లో హైలైట్ అవుతుంది. ఈ మీనాకారి బుట్టి అండి చాలా బాగుంది.
ఇలా థ్రెడ్ థ్రెడ్ బూటీ జరీ లీవ్స్ వచ్చాయి.
కాకపోతే వీటికి కాంట్రాస్ట్ బ్లౌజులు ఇవ్వడు, ఈ చీరదే ఇస్తాడు.
సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాడు.
మీరు ఏదైనా రెడ్ ట్రై చేయొచ్చు,
కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, సెల్ఫ్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది
ఎందుకంటే బార్డర్ శారీ బార్డర్ చాలా డార్క్ కలర్స్ బ్రైట్గా ఉన్నాయి కనుక మనం సెల్ఫ్
చీర అయితే. అసలు ఎలా తీసుకున్నా పక్కన పెట్టచ్చండి, అంత బాగుంది చీర. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెడ్ కూడా మంచి రెడ్ కదమ్మా.
అవును.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఇప్పుడు ఈ శారీస్?
ఇది మనకి ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఆ రేంజ్లో వస్తాయి. వీటిని కూడా సాఫ్ట్ రా మ్యాంగో అంటున్నారు, కానీ రా మ్యాంగో అనొద్దన్నారు కదా మీరు, సో సాఫ్ట్ సిల్క్ అని చెప్తున్నాను.
అవును, ప్యూర్ చందేరి పట్టు అండి, హ్యాండ్లూమ్ పట్టు, చాలా మంచి క్వాలిటీ తీసుకున్నారు పట్టు. దీనికి కడ్డీ బోర్డర్ కొత్త స్టైల్ వచ్చింది. ఇటువంటివి చాలా ఉన్నాయి వీళ్ళ స్టోర్లో, మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. ఏ డిజైన్ కా డిజైన్, ఓదాని కూడా సంబంధం లేదు. ఇది కూడా చాలా బాగుంది.
సాఫ్ట్ సిల్క్స్లో రా మ్యాంగో చందేరి పట్టు.
చందేరి పట్టు మనకి ఏంటంటే బెనారస్ పట్టు ఎలా ఇస్తారో ఆ క్వాలిటీలో చందేరి పట్టు, ప్యూర్ చందేరి పట్టు అంటే ఇంక ఇందులో మళ్ళీ మాటలు ఏమి లేవు, హ్యాండ్లూమ్ అంతే. ఇది కూడా మీనాకారి వీవింగ్
ఇది గ్రేప్స్ లాగా వచ్చింది డిజైన్, రెగ్యులర్ డిజైన్ కాకుండా మీనాకారి వచ్చి సిల్వర్ తోటి థ్రెడ్ వీవింగ్లో హైలైట్ చేశాడు డిజైన్ని.
చేశారు.
బార్డర్ వచ్చేసి ప్లెయిన్ టిష్యూ బార్డర్ వచ్చింది.
ప్లెయిన్ టిష్యూ ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి మనకి టెన్ బిలోలోనే ఉంటాయి.
టెన్.
పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనం దీనికి
అది చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా ఎంత బాగుందో. టెన్ బిలోలోనే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, ఏదైనా డిజైన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదు అని అంటే ప్లెయిన్ ఇలా సెల్ఫ్ వేసినా కూడా బాగుంటుంది.
వెళ్ళొచ్చు. ఓకే, నెక్స్ట్ సారీ ఇది కూడా చాలా మ్మ్.
ఇది కూడా సాఫ్ట్ సిల్క్లోనే, ఇది కూడా కొత్త డిజైన్ మనకి, ఇది వరకు మనం ఏ వీడియోలో చూపించలేదు.
మ్మ్. అవును, చాలా బాగుంది.
చెక్స్
కడ్డీ బోర్డర్ స్టైల్ వచ్చి మిడిల్ అంతా చెక్స్ వచ్చింది.
మంచి యాంటిక్ బార్డర్ వచ్చింది. బోత్ సైడ్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది, ఈక్వల్ లెంత్లో వచ్చింది బార్డర్.
మ్మ్.
చెక్స్ వచ్చి మధ్యలో సిల్వర్ అండ్ గోల్డెన్తో ఫ్లవర్స్ వచ్చాయి.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు? బార్డర్ హైలైట్ అవుతా.
ఇది ఫోర్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ థౌసండ్ ఇది బార్డర్ని బట్టి ఉన్నాయి మనకి సాఫ్ట్ సిల్క్స్లో.
అచ్చా, ఇది కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాం కదా, అలాంటి దాంట్లో మరి మరో డిజైన్
డిజైన్ మార్చాడు, బూటీ డిజైన్ మారింది. సిల్వర్ అండ్ థ్రెడ్ బూటీస్ తోటి కొత్త డిఫరెంట్గా డిజైన్, డిజైనర్ పీస్లా ఉంది.
కదా. బుట్టియే చాలా స్టైలిష్గా ఉంది, చాలా బాగుంది.
కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉంది, పట్టులా కాకుండా.
ఫ్యాన్సీ లుక్ చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మనకి చందేరి పట్టు, మనకి బార్డర్ అది కూడా చూసారు కదా, మనం రామ్యాంగో అనకూడదు కానీ రామ్యాంగో పట్టు స్టైల్ ఇచ్చినట్టుగా ఇచ్చారు, అలా ఉంది.
మళ్ళీ కలర్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఆ ఫ్యాబ్రిక్ అలా ఉంది.
ఇంక ఇదైతే ఎంత బాగా నచ్చిందోనమ్మా నాకు, మామూలుగా కాదు. ఇప్పుడు ఈ కలర్ కోరా కలర్, ఈ వైట్ ఎక్కువ వస్తున్నాయండి శారీస్లో.
టిష్యూ, ఇది చందేరి టిష్యూ, దాంట్లో థ్రెడ్ అండ్ గో సిల్వర్ జరీ తోటి వీవింగ్ చేశారు.
చందేరి టిష్యూ
బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్, మళ్ళీ రేర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చాడు.
కదా,
మామూలుగా మనకు వైట్ వచ్చేసరికి రెడ్ కానీ ఎల్లో అలా కాంబినేషన్స్తో ట్రెడిషనల్ కాంబినేషన్స్ వస్తాయి.
అలా వస్తాయి. అవును,
ఇది కొంచెం ఫ్యాన్సీ ఉంది,
పార్టీ వేర్ శారీ లాగా మనం ఈవినింగ్ పార్టీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా
పళ్ళు కూడా మంచి రిచ్గా ఉందండి, చాలా బాగా వచ్చింది.
రిచ్ పళ్ళు వచ్చింది.
ఈ చీరలకు విచిత్రం ఏంటంటే రిచ్ పళ్ళులు వచ్చాయి. మనకు సాధారణంగా చందేరికి అంత రిచ్ పళ్ళులు రావు, ఏదో సింపుల్గా వస్తాయి లైన్స్ లాగా. కానీ ఈ చీరలకి రిచ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా బాగుందమ్మా,
మనము ఇంతకుముందు ఈ వీడియోలో ఇది కోర్ కతాన్ చందేరిలో చెక్స్ చూపించాము, కానీ ప్లెయిన్ బార్డర్ చూపించాము. ఇది కంచి బార్డర్తో వచ్చింది.
చాలా బాగుంది.
బుటీ వచ్చి ఇలా చెక్స్ చెక్స్లో అక్కడక్కడ గోల్డెన్ బుటీస్ వచ్చాయి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్.
మనకి బార్డరే మంచి హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది బార్డర్. ఇవన్నీ ఏంటంటే మీకు టెన్ థౌజండ్ బిలో నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇది చాలా బాగుంది.
సాధ్యమైనంతలో గుర్తున్నంత వరకు ధర చెప్పమ్మా, లేనివి ఇంకా వాళ్ళు అడుగుతారు.
ఓకే, ఇది సాఫ్ట్ సిల్క్, చందేరిలో సాఫ్ట్ సిల్క్ డిజైనర్ పీస్.
ఇది కూడా బాగుంది.
ఇది మళ్ళీ సేమ్ కలర్స్ ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్కి ఒక పీస్ ఉంటుంది.
అచ్చా, ఓ
మనకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుందండి. అసలు వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇంక ఇది డిజైనర్ పీస్, మళ్ళీ ఇందులో మీకు కలర్స్ అంటే దొరకవు, ఇది ఒక్కటే ఉంటుంది అంతే. ఇది ఏమైనా మనం రెడ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా?
ఆఫ్ వైట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది.
అలా బాగుంటుంది,
ఆఫ్ వైట్కి మనకి ఈ కలర్ థ్రెడ్తో వర్క్ చేయించినాం అనుకోండి చాలా బాగుంటుంది.
చాలా నీట్గా ఉంటుంది.
ఎందుకంటే ఇది డిజైనర్ పీస్ లాగా ఉంది కదా, డిజైన్ అంతా రెగ్యులర్ డిజైన్ కాదు కనుక మనం అలా డిజైన్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఈ కలర్ ఇంకా బాగుందండి, Beautiful sari కదా, ఎంత బాగుందో కలర్.
Light sea blue. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇవి చిన్న చిన్న స్మాల్ ప్యారెట్స్ వచ్చాయి. కాకపోతే మనకి డిజైన్ ఏదో జాయింట్స్ వేసినట్టు ఉంది.
అలా ఉంది. మామూలుగా ఏదో లెహరియా డిజైన్లా క్రాస్లా ఉంది, కానీ ఇవన్నీ చిన్న చిన్న ప్యారెట్స్ అండి.
అదే
ఆ ప్యారెట్స్తో పాటు వీవ్ చేసుకుంటూ వచ్చారు. కలర్ కాంబినేషన్, కలర్ అయితే అసలు మంచి కలర్ దొరకదు, సెలబ్రిటీ కలర్ అని చెప్పచ్చు. మీకు పళ్ళు ఇలా వచ్చింది.
బార్డర్ కూడా మనకి వీవ్స్లో చాలా డిఫరెంట్గా వచ్చింది బార్డర్.
బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్, రెండు బార్డర్స్ వచ్చాయి. పళ్ళులో కూడా మనకి ఇలా బుటీ స్టైల్ కూడా చాలా బాగా వచ్చిందండి. నువ్వు చెప్పినట్టు డిజైనర్ శారీ ఎంత బాగుంది కదా.
అవునా,
ఇది కూడా డిజైన్ బాగుంది.
ఇది కూడా డిజైనర్ శారీ, సాఫ్ట్ సిల్క్లోనే. అంటే మనకి ఇదివరకు మనకి ఆల్ ఓవర్లో కానీ బూటీ స్టైల్లో కానీ ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది సాఫ్ట్ ఉంటుంది, దానికంటే ఇంకా ఫైన్ క్వాలిటీ.
ఇంకా ఫైన్ క్వాలిటీ, ఫైన్ క్వాలిటీను ప్లస్ ఈ డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
రెగ్యులర్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా వచ్చాయి. మనకి దీనికి బ్లాక్ బ్లౌజ్కు వెళ్ళొచ్చు, మెజెంటా పింక్ బ్లౌజ్కు వెళ్ళొచ్చు, లేదంటే సెల్ఫ్ కూడా బాగుంటుంది.
చిన్న అలా కూడా వెళ్ళొచ్చు. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది.
పళ్ళు అంతా కూడా చిన్న పళ్ళు దగ్గర అక్కడ మళ్ళీ వీవింగ్ స్టైల్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది.
ఇది కూడా చందేరీలోనే సాఫ్ట్ సిల్క్. ఇది కూడా డిఫరెంట్ డిజైన్. మనకి ఆల్ ఓవర్ లానే ఉంది, కాకపోతే రెగ్యులర్ ఆల్ ఓవర్లో ఫ్లవర్స్ కానీ క్రీపర్స్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి. దీంట్లో మాత్రం డీర్స్ వచ్చాయి, డీర్స్ ఇంకా డక్స్ లాగా వచ్చాయి.
వచ్చి వాటికి మళ్ళీ మీనాకారి వీవింగ్ లాగా ముక్కు దగ్గర చక్క చిన్న థ్రెడ్ చేశారండి. చాలా బాగుంది శారీ.
ఈ డిజైన్ కూడా జ్యువెలరీ డిజైన్ లాగా వచ్చింది.
నెక్లెస్ లాగా వచ్చింది, చాలా బాగుంది. పళ్ళు ఇలా వస్తుంది.
మనకి అన్ని పళ్ళులు రిచ్ పళ్ళు వచ్చింది.
ప్రతిదానికి కూడా పళ్ళు బాగా ఇచ్చారు, రిచ్ పళ్ళు. సాధారణంగా మనకి చందేరీలో రాదమ్మా, లైన్స్ వచ్చి ఊరుకుంటాయి.
చందేరిలో టిష్యూ పళ్ళునే వస్తాయి. బ్లాక్
అయితే వాళ్ళు కూడా ట్రెండ్ మార్చారు అయితే. ఇది ఇంకా బాగుంది కదా.
బ్లాక్ చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి రెగ్యులర్ కంచి బార్డర్స్ కానీ గ్యాప్ బార్డర్స్, టిష్యూ బార్డర్ కాకుండా ఇలా జరీ లైన్స్ కింద పింక్ లైన్ ఇచ్చేసరికి కొంచెం డిఫరెంట్ ఉంది లుక్.
ఉంది. పైన మళ్ళీ మనకి కడ్డీ బోర్డరు గోల్డ్ థ్రెడ్ తోటి ఇచ్చారు.
కడ్డీ బార్డర్ కూడా ఇచ్చారు.
చాలా బాగుందండి శారీ. మిడిల్లో కూడా వీవింగ్ స్టైల్ చూసాం ఎంత బాగుందో. నెమళ్ళు మనకి సిల్వర్ అండ్ గోల్డ్లోనే ఇచ్చారు. ఇది నెమలి వస్తుంది.
అవును,
ఇది మళ్ళీ పక్షి మారింది. ఇది చెట్ల మీద కూర్చున్నట్టుగా చాలా అందంగా డిజైన్ చేశారండి. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఇవన్నీ డిజైనర్ పీసులు. పళ్ళు చూసారు కదా, ఎక్కువ పళ్ళు బాగా ఇచ్చారు.
మంచి లైట్ గ్రే కలర్. ఇది బర్డ్స్
ఇలా ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు చాలా రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు
మధ్యలో అంతా మెరూన్ కలర్ థ్రెడ్తో వీవింగ్ ఇచ్చాడు.
శారీ అంతా ఇలా వస్తుంది. బా ఎంత బాగుందో శారీ
ఇది ఆల్ ఓవర్ అయినా కూడా ఏంటంటే బంచెస్ లాగా ఇచ్చాడు శారీ అంతా.
కదా. ఇక్కడ మరి అలువుకుపోయినట్టు కాకుండా అలా అలా బంచెస్ కింద ఇచ్చారు.
ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్
మళ్ళీ వీటి ముక్కు కన్నునేమో మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
అంటే మనకి ఎలివేట్ అయ్యేలాగా థ్రెడ్తో మీనాకారి ఇచ్చాడు.
చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే కలర్స్ చూసుకున్నారు కదా, మనకి రెగ్యులర్ కలర్స్ కాదు.
నెక్స్ట్ ఎల్లో, మంచి ఎల్లో కదా, మంచి చాలా బాగుంది.
మంచి ఎల్లో క్రీపర్స్ డిజైన్. రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అయినా కూడా మనకేంటంటే ఇప్పుడు శ్రావణ మాసానికి ఎల్లో కావాలనుకున్న వాళ్ళకి
కరెక్ట్గా యాప్ట్ అవుతుంది. శ్రావణ మాసంలో పూజలకి బాగుంటుంది, శుభకార్యాలకు కూడా చాలా బాగా సెట్ అయ్యే శారీ.
వాళ్ళకి కూడా బాగుంటుంది. దీనికి రెడ్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుంది.
లుక్ మారిపోతుందండి, చాలా బాగుంది శారీ.
రెడ్ ప్యాచ్, ఇప్పుడు ప్యాచెస్ ఫ్యాషన్ ఉంది కనుక దీనికి కూడా మనం ప్యాచ్ ట్రై చేయొచ్చు.
ఓహోహో అచ్చా.
నేను లైట్ లైట్ వెయిట్లో చందేరి సాఫ్ట్ ప్లెయిన్ వస్తున్నాయి, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం అవి. తక్కువ బడ్జెట్లోనే దానికి ప్యాచెస్ కానీ లేదంటే ప్రింటెడ్ బ్లౌజెస్, ఇప్పుడు హ్యాండ్ ప్రింట్ బ్లౌజెస్ చాలా ఫ్యాషన్ అయినాయి కదా, అలా బ్లౌజ్తో మనం చూపిద్దాం నెక్స్ట్ వీడియో.
తప్పకుండా. నెక్స్ట్
మంచి రామా గ్రీన్ కంచి బార్డర్ వచ్చింది, మధ్యలో కూడా అన్ని చిన్న చిన్న బూటీస్ వచ్చాయి.
బార్డర్లో మొత్తం మీనాకారి వీవింగ్ చేశారండి, థ్రెడ్ వీవింగ్ చేశారు, చాలా బాగుంది,
బార్డర్లో కూడా మీనాకారి వచ్చింది. గ్రీన్ థ్రెడ్తో వీవింగ్ చేసేసరికి బార్డర్ మంచిగా ఎలివేట్ అయ్యింది.
బాగా కనిపిస్తుంది. శారీకి వచ్చేటప్పటికి ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ ఫ్లవర్స్ లాంటివి ఇచ్చారు. ట్రెడిషనల్ శారీ కదా, చాలా అందంగా ఉంది.
పళ్ళు కూడా చాలా గ్రాండ్.
పళ్ళు మాత్రం మంచి రిచ్గా వచ్చిందండి.
మ్యాక్సిమం మనం చూపించే ప్రతి చందేరి శారీ కూడా డిజైన్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అవును,
బార్డర్స్ పళ్ళుస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
డిఫరెంట్గా ఉన్నాయి, మంచి రిచ్.
మనం ఎన్ని శారీస్ చూపించినా కూడా
అంటే ఇప్పుడు మనం పెడుతున్న అమౌంట్కి కరెక్ట్ శారీ అన్నట్టుగా ఉన్నాయి. ఇది ఇంకా సూపర్ అమ్మా, ఇది కూడా బాగుంది.
ప్యారెట్స్ వచ్చాయి. మంచి ఎల్లో గ్రీన్ వైలెట్ పైన మంచి డార్క్ కలర్స్ యూస్ చేశారు. డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా.
అవును, కలర్ కూడా చాలా బాగుంటుంది. మన రెగ్యులర్ కలరే అయినా కానీ ఇది ఇచ్చిన అందం ఇంకే కలర్ ఇవ్వదు.
కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చాడు. ఎల్లో గ్రీన్ తోటి వీవింగ్తో బాగా ఇచ్చాడు.
చాలా బాగా ఇచ్చారు. అంటే డిజైనర్ శారీ అండి పూర్తిగా. మీకు పళ్ళులు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు.
పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు. పళ్ళు
ప్రతి శారీకి పళ్ళు బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్ళే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
మంచి ఆఫ్
చందేరీలో అయితే ఒకదాని మించి ఒకటి అన్ని డిజైనర్ శారీస్ మీకు టెన్ థౌజండ్ బిలో నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. మీరు డిజైన్ బట్టి కలర్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకుని ఆ పిక్ని సుధారెడ్డి పెట్టేస్తే తను చక్కగా మీకు ఆ ధర చెప్తుంది. మన తరపు నుంచి కూడా కొంత డిస్కౌంట్ అనేది ఇస్తుంది కాబట్టి మీకు ఇంకా తగ్గుతుంది. ప్లస్ ఎక్కడున్నా కూడా కొరియర్ చేస్తారు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకునే వాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే ఇంటికి వచ్చి కూడా మీరు హాయిగా నచ్చినవన్నీ చూసుకోవచ్చు. పట్టుల్లో అయితే ఆల్ వెరైటీ ప్యూర్ పట్టు అనేవి దొరుకుతాయండి. ఇక ఫ్యాన్సీ అంటారు, ఇదిగో నేను కూడా కొనేసాను, ఒకసారి చూపించేస్తున్నాను ఆ చీర. ఈ చీర చాలా బాగా నచ్చింది, ఎందుకంటే మనకి టస్సర్ జార్జెట్ లాగా అనిపించింది. బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది తీసుకున్నాను, ఇది ఒక శారీ తీసుకున్నాను, మళ్ళీ చాలా బాగుంది, టస్సర్ జార్జెట్లా అనిపించింది.
మీనాకారి వచ్చింది, చాలా బాగుంది డిజైన్.
ఇందులో పింక్ గ్రీన్ ఇంకా ఉన్నాయండి. ఆ డిజైన్ చూస్తే టస్సర్ జార్జెట్ అనుకుంటాం.
ఇది సాటిన్ జార్జెట్,
ఎల్లో లాస్ట్లో డిసైడ్ చేస్తా, కానీ ఇది నచ్చిందండి నాకు. ఈ బ్లూ తీసుకున్నా, ఈ రెండు శారీస్ ఎంఐ దగ్గర తీసుకున్నా. అంటే కాస్ట్లీ తీసుకోనని కాదు, చందేరి పట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర అని చెప్పి ఆగాను. ఇంకేదైనా నచ్చితే తీసుకున్నా మీకు చూపిస్తాను. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఈ కలర్ బాగా వస్తుంది కదా, అన్ని చీరల్లో వస్తుంది.
మంచి క్రీమ్.
అసలు ఎంత ఇప్పుడు ఇది ప్రస్తుతం మరి ట్రెండింగ్ ఫ్యాషన్ అయిందో తెలియదు కానీ టిష్యూ వచ్చింది, టిష్యూ పట్టు వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఈ కలర్ అన్ని శారీస్లో వస్తుంది.
అవును, మామూలుగా మనం ఇదివరకు పెళ్ళిళ్ళో ఏ శుభకార్యాలలో అయినా కూడా డార్క్ కలర్స్ ప్రిఫర్ చేసేది.
అవును అవును,
ఇప్పుడు పెళ్ళికి కూడా మనం light colour, pastel colours use చేస్తున్నాం.
light అవును
కంచిపట్టులో కూడా అన్ని పేస్టలే అడుగుతున్నారు అంతా.
అవునవును,
దానికి ప్యాచెస్ కానీ, బ్లౌజ్ డిజైన్ చేసుకోవడం కానీ, దాంతో జ్యువెలరీతో కానీ హైలైట్ చేస్తున్నారు.
అచ్చా అలా హైలైట్ చేస్తున్నారు. చీరని కొంచెం డల్ కలర్ తీసుకుని బ్లౌజులు జ్యువెలరీ తోటి అమ్మాయి హైలైట్ అవుతుంది అనమాట. ఇది కూడా డిజైన్ బాగుందమ్మా, చాలా బాగుంది, మంచి కలర్ అండి.
లైట్ కలర్ పైన మనం మెరూన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే సెల్ఫ్ వేసుకోవచ్చు.
ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర ఈవినింగ్ పార్టీకి కట్టుకుంటే. మనం ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి కూడా ఈ చీరతో వెళ్ళిపోవచ్చు అండి.
పళ్ళు జస్ట్ లైన్ జరీ లైన్స్ వచ్చింది.
నెక్స్ట్ శారీ ఇది చాలా చాలా బాగుంది. చందేరిలో ఈ కలర్ ఒకటి చాలా బాగుంటుంది.
ఇది మీనాకారి, మీనాకారి మీనాకారి సీ బ్లూ వచ్చింది. మనకి మంచి ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్ అయ్యాయి కలర్లు.
బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. మిడిల్ కలర్ కూడా నిండు కలర్ అండి, కట్టుకుంటే ఖచ్చితంగా ఫంక్షన్లో హైలైట్ అవుతుంది, అంత బాగుంది.
కల్నేత కలర్ అన్నమాట ఇది.
ప్లస్ బార్డర్ కూడా మంచి కడ్డీ బార్డర్ లాగా జరీతోటి ఇచ్చారు.
రెండు సైడ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చాడు.
పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. చందేరి శారీస్లో రిచ్ పళ్ళుతోటి ఉన్నాయి. ఇది ఇంకా బాగుంది. ఫస్ట్ మనం ఒకటి క్రీమ్ చూసాం చూసా.
దీంట్లో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
అవును, అన్ని పేస్టల్ కలర్స్.
అన్ని pastel colours, light sea blue, light pista green, pink, off white.
wow, బా ఎంత బాగున్నాయండి ఇవి శారీస్
కాంబినేషన్స్ కూడా మనకి రెగ్యులర్ బ్లౌజ్ కాదు, మళ్ళీ గోల్డ్ అలా జరీ కూడా కాకుండా డిఫరెంట్గా మనకి ఈ సపోటా కలర్ వచ్చేసరికి డిఫరెంట్, అది అసలు చీర లుక్కే మారిపోయింది.
కదా. కట్టేటప్పుడు ఖచ్చితంగా అడుగుతారండి ఫంక్షన్లో, అంతా బాగుంది చీర. ఇందులో మీకు నాలుగైదు కలర్స్ ఉన్నాయి, అన్ని పేస్టల్ కలర్సే. మీకు కావాలనుకుంటే మీరు సుధారెడ్డికి ఆ పిక్ పెట్టండి, చక్కగా తన కలర్స్ చూపిస్తుంది.
పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు.
చాలా బాగుంది,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కాకపోతే మనం సెల్ఫ్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది.
చాలా లుక్ మారుతుంది, బాగుంటుంది. ఇది ఇంకా బాగుంది.
ఆ కలర్ బ్లౌజ్ కావాలన్నా కూడా డై చేయించుకోవాల్సి వస్తుంది.
అవును కదా, ఇది ఇంకా బాగుంది. బా సూపర్ శారీ.
ఇది కూడా టిష్యూ చందేరి అంటే బా బూటీ స్టైల్ కూడా మార్చేశాడు.
ఈ మీనాకారి వీవింగ్ అనేది బాగా హైలైట్ అవుతుంది.
మనకి థ్రెడ్ బూటీ పైన ఇచ్చి కింద సిల్వర్ జరీతో ఇచ్చాడు.
సాధారణంగా ఇది బుట్టి మనకి గోల్డ్ వచ్చి ఇది థ్రెడ్ వస్తూ ఉంటుంది.
అవును,
ఈసారి రివర్స్లో వచ్చిందండి బార్డర్. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే కలర్స్ అసలు రేర్ కలర్స్ అన్నమాట, మనకు దొరికే కలర్స్ కూడా కదా. అందుకే నచ్చిందంటే వెంటనే సెలెక్ట్ చేసుకోండి. ఇది పళ్ళు.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఇచ్చాడు.
శారీస్ అన్నీ బాగున్నాయండి, ప్యూర్ handloom.
దీంట్లో కూడా మనం ఇదివరకు చూపించాం కదా, ఆ డిజైన్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
Four five colours. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందమ్మా శారీ.
ఇది soft silk, soft Chanderi soft సిల్క్లో కంచి బార్డర్.
కంచి బార్డర్
బార్డర్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ట్రెండీ బార్డర్ ఇచ్చాడు. లైట్
గోల్డ్లా కాకుండా కొంచెం సిల్వర్ యాంటిక్లో ఇచ్చారు
బార్డర్ కలర్ కూడా గ్రే కలర్ కాంబినేషన్, చాలా రేర్ కాంబినేషన్. సీ బ్లూకి గ్రే చాలా రేర్ కాంబినేషన్.
కదా. చాలా క్లాస్ లుక్ ఉంది శారీ కూడా, చాలా బాగుంది.
బూటీ కూడా చాలా గాడి ఇవ్వకుండా స్మాల్ బూటీస్ ఇచ్చాడు.
నీ వయసు పిల్లలైతే ఇయర్ రింగ్స్ తోటి హైలైట్ చేయొచ్చు.
అవును,
మా ఏజ్ వాళ్ళమైతే దీని మీద బీడ్స్ కలెక్షన్ అట్లా వేసుకుని, లేకపోతే డైమండ్ జ్యువెలరీ లేకపోతే అట్లా ట్రై చేసి హైలైట్ చేయొచ్చండి. బ్యూటిఫుల్ శారీ. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి. ఈ డిజైన్స్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
ఫోర్ కలర్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్లో మీకు శారీస్ ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే పెట్టండి, వాళ్ళు కలర్స్ పెడతారు. ఇది కూడా చాలా ఉమ్.
ఇది చందేరి ఆల్ ఓవర్. మనకి ఇదివరకు ఆల్ ఓవర్ వీడియోస్ చాలా చేసామని చందేరి ఆల్ ఓవర్ ఎక్కువ కలర్స్ చూపించట్లేదు. కాకపోతే ఒక ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ ఆల్ ఓవర్లో ఉన్నాయి.
ఇదే డిజైన్లో మీకు కలర్స్ అవి మారుతూ, అంటే కొంచెం ఆల్ ఓవర్ డిజైన్స్లో ఉన్నాయండి.
కంప్లీట్ ఆల్ ఓవర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అన్ని పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయి.
బో అదే చెప్తున్నాను కదా, రెండు వందల నుంచి మూడు వందల చీర రెడీగా ఉందండి.
చాలా స్టాక్ అవైలబుల్గా ఉంది.
ఇంకా మీదే ఆలస్యం. ఇప్పుడు అర్థమైందా షూట్ ఎందుకు పెట్టుకున్నాను? <laughs> ఇది ఇంకా బాగుందమ్మా కదా, అసలు ఎంత బాగుందంటే చీర
మీరు ఈ డిజైన్ కూడా చ డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ చాలా హైలైట్గా ఉంది.
హైలైట్. రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు. అసలు బార్డర్ ఇది ఒక స్టైల్ అండి. ఇక్కడ పట్టు బార్డర్ ఇచ్చి ఇది ఒక స్టైల్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ కడ్డీ బార్డర్. అసలు మాటలు లేవు ఈ చీర అంతే. ఎంతవరకు ఉండొచ్చు ఏమైనా ఐడియా ఉందా?
Fourteen thousand.
Fourteen thousand. చాలా బాగుంది సార్. ఇందులో కలర్స్ అని దొరుకుతాయి?
ఇది సింగిల్ పీస్ ఉంటుంది.
లేదు, సింగిల్.
చందేరిలో మా దగ్గర సీకో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సీకో వచ్చేసి మనకి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉంటాయి. సీకో ఆల్ ఓవర్ బూటీ కానీ లేదంటే అక్కడక్కడ బూటీస్ అవి కూడా చాలా బాగుంటాయి.
అచ్చా. సీకో కూడా బాగుంటాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ వాటిలో మనం ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్ దగ్గర బంధువులకు అనుకున్నా మీకు ఎన్ని కావాలన్నా కూడా వీళ్ళు సప్లై చేస్తారు.
గిఫ్ట్స్ ఇవ్వడానికి అంటే ప్రతిదానికి కూడా మనం హెవీ శారీలో వెళ్ళలేం కదా.
ఆ.
సింపుల్ ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకుంటే ఏదైనా పసుపు బొట్లకి కానీ చిన్న చిన్న గ్యాదరింగ్స్కి వెళ్ళాలనుకున్నా కూడా లైట్ కలర్స్ ఉంటాయి దాంట్లో కూడా.
ఉమ్. అచ్చా, మీకు సీకోలో కూడా ఉన్నాయండి. త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ చేంజ్లో వస్తాయి. మీకు అవి కావాలన్నా కూడా మీరు స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. ఇంక చీరలు అయితే మాటలు లేవండి. ఇదైతే సూపర్ కలర్ కదా, ఒక సిల్వరు ఒక రెడ్ అలా లెహరియా డిజైన్లా ఇచ్చారు.
రెడ్ కలర్ క్రీపర్స్ డిజైన్,
అసలు ఇది- ఈ ఎల్లో అయితే నాకు లేదండి.
మంచి టిష్యూ
ఎల్లోలో అని తిట్టకండి కానీ ఈ ఎల్లో అయితే లేదు నా దగ్గర.
లెమన్ ఎల్లో, మంచి లెమన్ ఎల్లో మంచి రెడ్తో హైలైట్ చేశాడు సిల్వర్ డిజైన్ని.
లెమన్ ఎల్లో.
దీంట్లో కూడా మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అచ్చా, ఇదే డిజైన్లో మనకి
ఇదే డిజైన్లో టిష్యూ,
టిష్యూ, కానీ చాలా బాగుంది శారీ.
బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్, పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది కూడా రిచ్, చాలా బాగున్నాయి శారీస్.
మనం దీనికి రెడ్ బ్లౌజ్కు వెళ్ళొచ్చు, లేదంటే సెల్ఫ్ బ్లౌజ్కు వెళ్ళొచ్చు.
సెల్ఫ్ బ్లౌజ్, ఎందుకంటే అంత బార్డరు వీవింగ్ ఉంది కాబట్టి అదే బ్లౌజ్కి వెళ్ళినా కూడా అందంగా ఉంటుంది.
సెల్ఫ్ వేస్తేనే కొంచెం డీసెంట్ లుక్ ఉంటుంది.
అవును అవును. మామూలుగా చందేరి శారీస్ అంటేనే చాలా డీసెంట్గా ఉంటాయండి శారీస్.
అవును,
చూడగానే కూడా ఆ, హాయిగా అనిపించేది చందేరియే.
జరీకోట తర్వాత మనకి చందేరియే హై.
దీనికి ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు సెల్ఫ్ బ్లౌజ్కి వెళ్తేనే ఇంకా బాగుంటుంది. దీన్ని మళ్ళీ వేరే ఏదైనా బ్రైట్ కలర్ వేసేసి హడావుడి చేస్తే చీర అందం ఇవ్వదు. జరీ కోట ఒకటి, ఇది ఒకటి వాటి బ్లౌజ్లో వేసుకుని స-
జరీకోట ఇంకా మనకి సీత్రూ ఉంటుంది, బట్ ఈ చందేరి సీత్రూ ఉండదు మనకు.
ఆ, ఉండదు. అవును,
హాయిగా సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందమ్మా. కలర్ కొత్తగా ఉంది.
మంచి lavender gold and light pink తోటి రేర్ కాంబినేషన్ ఇది కూడా.
ఇది ఆ, మంచి హైలైట్ చేశారు.
మనకి
మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇంత వీవింగ్ ఉంది కాబట్టి ఇదే సెల్ఫ్ వెళ్ళిపోతే బాగుంటుంది.
డిజైన్ కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చాడు. బార్డర్ డిజైన్ కింద సాటిన్ బార్డర్, పైన గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బాగా హైలైట్ చేశాడు.
ఉమ్. చాలా హైలైట్ చేశారు. బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది.
ఈక్వల్ బార్డర్ ఇచ్చాడు.
చందేరి చీరలు వర్ణించే కొద్దీ వర్ణించాలని ఉందండి, అంత బాగున్నాయి శారీస్. ఈ పింక్ అయితే సూపర్ అమ్మా, ఇంకా మామూలుగా కూడా లేదు, చాలా బాగుంది శారీ.
ఇదే మ్యామ్.
ఇలా చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. Two hundred saris, three hundred saris పైనే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు అంటే దూరంగా ఉన్నవారు వీడియో కాల్ చూసుకోండి, దగ్గరగా ఉన్నవారు స్టోర్ విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి. థౌజండ్.
మనకి స్క్రీన్ షాట్ పెట్టి పంపి కొరియర్ చేయమన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది.
అచ్చా, మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఇందులో కలర్స్ కావాలన్నా ఫొటోస్ పెడతారు, తర్వాత వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన చీరని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో వేరే వెరైటీ కూడా ఉంది, అది కూడా ఒకసారి మనం చూసేద్దాం. చందేరిలో ప్యూర్తో పాటు సీకు కూడా ఉన్నాయి కదండి, అవి ఒకసారి మనం చూసేద్దాం. అయితే ఇవి కూడా ఒక రెండు వందల శారీస్ ఉంటాయి, కాకపోతే మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి మీరు చూసుకోవచ్చు. ఇది మనకి సీకో వస్తుంది.
చందేరి సీకో.
సీకో అంటే ఎయిటీ పర్సెంట్ పట్టు, ఒక ట్వంటీ పర్సెంట్ కాటన్, రెండు మిక్స్ అవుతూ వస్తుందండి. అంత ప్యూర్ టెన్ థౌజండ్ అట్లా వద్దు మాకు అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళకి వాళ్ళకి కూడా బాగుంటాయి.
అవును. మనకి ఆఫీస్ వేర్ కూడా ఇవి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయి. ఎంత బాగుందో చీర కదా అసలు, చిన్న బార్డర్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఎందుకంటే స్మాల్ బార్డర్ వచ్చింది కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
ప్లస్ ఇలా ఏదైనా రెడ్ బ్లౌజ్ వేసుకున్నా పార్టీ వేర్ అయిపోతుంది.
అవును.
ఇందులో మరికొన్ని కలర్స్ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూసుకోండి.
ఇవి టెంపుల్స్కి కట్టుకోవడానికి కూడా స్మాల్ బార్డర్ ఉంది కదా, డీసెంట్ లుక్ ఉంటాయి.
ఇవి త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి.
మనకి త్రీ థౌజండ్లో ఇలా ఉంటాయి. బూటీస్ వచ్చి కొంచెం పళ్ళులో మాత్రమే ఎక్కువ బూటీస్ ఉంటాయి, లోపలంతా కొంచెం దూర దూరంగా ఉంటాయి.
అచ్చా,
ఇవి బూటీస్ వచ్చేసి దగ్గర బూటీస్ ఉంటాయి, బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది.
హైలైట్, చాలా బాగున్నాయండి. సీకోలు ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఈ చందేరి కాటన్ దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, కానీ ప్రజెంట్ అయిపోయాయి.
అయిపోయాయి.
దీంట్లో రీస్టాక్ చేసాము.
ఎంతవరకు ఉంటాయి కాటన్ మనకి?
ఈ కాటన్ వచ్చేసి టూ చేంజ్ ఉంటాయి.
టూ చేంజ్లో ఎంత బాగుందో చూడండి చందేరి కాటన్ కదా, అసలు ఎంత బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి.
ఇలా పర్సులో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వేరే కూడా చూస్తానండి, అది నేను ఒకటి కొనుక్కుంటున్నాను, సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇలా చందేరి సీకో మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇది కూడా మనకి చందేరి వస్తుంది కదా.
ఆ చందేరి ఫ్యాబ్రికే.
మొత్తం ఆల్ ఓవర్ లెహరియా డిజైన్ స్టైల్లో మనకి బార్డరు ప్యూర్కి వచ్చే డిజైనే ఆల్మోస్ట్
ఇవన్నీ ప్యూర్ వచ్చే డిజైనే. డిజైన్ కూడా చాలా అంటే రెగ్యులర్ డిజైన్ లాగా కాకుండా కొంచెం క్రాస్ లైన్స్ వచ్చింది కదా, ఫ్యాన్సీ లుక్.
వచ్చింది. దీని దీనికి మళ్ళీ మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది.
ఇదే బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇది ఫోర్ థౌజండ్ బిలో ఉంటుంది.
అచ్చా అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి. అంటే చెప్తున్నా చందేరీలో మీకు అన్నీ ఉన్నాయి. ప్యూర్లు కావాలంటే ప్యూర్లు ఉన్నాయి, లేదంటే ఇలా బడ్జెట్ రేంజ్లో కావాలంటే బడ్జెట్ రేంజ్ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మీకు ప్యూర్ చందేరి కాటన్. అక్కడి నుంచి మొదలు పెడితే ఇవన్నీ చందేరీలో వస్తాయి
పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వస్తుంది.
కదా.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది,
ఇవి మనం కొంచెం చిన్న ఏజ్ వాళ్ళైతే పఫ్ స్లీవ్స్ కానీ స్లీవ్లెస్ కానీ అలా మనం డిజైన్ చేసుకోవచ్చు బ్లౌజ్ని.
చేసుకోవచ్చు. అవును, నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
మంచి ఆనియన్ పింక్.
మ్మ్. చాలా బాగుంది కలర్.
బార్డర్ కూడా బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది కదా, చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ వచ్చేసి.
థ్రెడ్ బార్డర్ వచ్చింది, మెత్తగా కూడా ఉంటుందండి శారీ. మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఏమి ఉండదు.
ఆ,
ఫో రింకిల్స్ రావు ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీలో.
అచ్చా, కావాలంటే లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది ఇంకా అనుకుంటే.
స్టార్చ్ పెట్టుకో, స్టిఫ్ కావాలి అనుకున్న వాళ్ళకి, లేదు అంటే
లేదు మెత్తగానే మేము కట్టుకుంటామంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు కొంచెం మనకి జార్జెట్ శారీస్ డిజైన్లా ఇచ్చారు కదా, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు చందేరి
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు. ప్యూర్ జార్జెట్లా, ప్యూర్ జార్జెట్కి ఎలాగొస్తుందో అలాగొచ్చింది పళ్ళు.
అలా వచ్చింది. అవును, ఇది ఒక కలర్ అండి. ఇవి కూడా బాగున్నాయి. మీకు టూ థౌజండ్ నుంచి సీకో, తర్వాత ఇవి చందేరి, ఇలా అన్నీ కూడా సిక్స్ థౌజండ్ బిలోలో వస్తాయి. అలా కాకుండా ప్యూర్లో అయితే అన్ని డిజైన్స్ చూసారు కదా మీరు, మీకు నచ్చిన శారీకి మీరు వెళ్ళొచ్చు. అన్ని డిజైనర్ శారీస్ మొత్తం.
ఇది డిఫరెంట్ కలర్,
ఉమ్, ఇది కూడా చాలా బాగుంది.
pink and purple mixing లాగా ఉంది కలర్.
ఆ, అలా ఉంది, చాలా బాగుంది. కొత్త కలర్,
ఈ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నవి.
లైట్ వెయిట్ బాగుంది కూడా, రిచ్ లుక్లో ఉంది, చాలా బాగుంది.
ఈ రేంజ్లో గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బల్క్లో కూడా ఇస్తాం.
ఆ, అచ్చా, మీకు ఎక్కువ కావాలన్నా కూడా సీకో అయినా ఇవైనా మీరు మ్యారేజెస్ నిమిత్తం మీరు తీసుకోవాలి, ఎక్కువ మొత్తంలో కావాలి అని అనుకుంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నేను ఆ పింక్ తీసుకుందాం అనుకుంటున్నాను. మిగిలిన కలర్స్ మీకు ఉన్నాయి అందుబాటులో. మీకు నచ్చిన కలర్ని మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అవికా శారీస్ నాగోల్ పండ్లు కూడా నేను సుధారెడ్డికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Thank you అమ్మలు.
Thank you.
చందేరిలో అయితే కలెక్షన్ చాలా బాగుంది. ఇంక మీ ఆ,
చాలా ఎక్కువ స్టాక్ కూడా ఉంది, ఒక త్రీ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి స్టాక్.
మరి ఇంకేమండి, నచ్చిన చీర తీసుకోవచ్చు. అన్ని డిజైనర్ శారీస్, రెగ్యులర్ చందేరి చీరలు, రెగ్యులర్ చందేరి డిజైన్స్ కాదు. దగ్గరుండి చూస్తారు కదా, చాలా చాలా బాగున్నాయి.
మనకి టెన్ మళ్ళీ ప్రైస్ బడ్జెట్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి. టెన్ థౌసండ్ డిజైనర్ పీసెస్ కూడా మనకి లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ ఆ రేంజ్లోనే ఉన్నాయి.
ఓ, చాలా మంచిగా అన్నీ బాగున్నాయండి. అసలు వైట్లో అయితే మనసు లాగేస్తుంది, కానీ ఇంకెన్ని కొంటామని ఆగుతున్నా, లేకపోతే వైట్లో తీసేసుకుందాం, అంత బాగున్నాయి శారీస్. ఇక మీదే ఆలస్యం. మరి చీ- ఈ వీడియో, ఈ చీరలు కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది.
రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.